ఒకవైపు ప్రయత్నాలు చేయడంతో పాటుగా ప్రస్తుతం ఎక్కడైతే ఆస్తి నష్టం కనిపిస్తోందో, ఏ బిల్డింగ్స్ అయితే కూలిపోయాయో ముందు అక్కడ ఇమీడియట్ గా రెస్క్యూ ఆపరేషన్స్ చేపట్టడం అన్నది అధికారుల ముందున్న తక్షణ కర్తవ్యంగా మనకు కనిపిస్తోంది. ఎందుకంటే అధిక సంఖ్యలో బాధితులు అక్కడే ఉండే అవకాశం మనకి కనిపిస్తోంది. మనకు ఒక ప్రత్యక్ష సాక్షి బ్యాంకాక్ నుంచి అందుబాటులో ఉన్నారు మనకి ఫోన్ లైన్ లో మాట్లాడడానికి, మల్లేష్ అని. మల్లేష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
హలో, ఆ ఏంటండి బ్యాంకాక్ లో పరిస్థితి?
ఏం లేదంటే ఎప్పుడు లేని విధంగా కొంచెం ఎక్కువ స్థాయిలోనే భూకంపం వచ్చినట్టు కనిపించింది. మేము ఇక్కడ బ్యాంకాక్ సుఖామౌత్ ప్రాంతంలో ఉన్నాం. It is a meeting centre of the Bangkok. ఏదో రెస్టారెంట్ లో భోజనం చేస్తున్నాం, సడన్ గా భూమి కంపిస్తే బయటకు వచ్చేసామండి. బయటికి పరిగెత్తుకొచ్చేసాం. ఇక్కడ వచ్చేసరికి అనేక మంది ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మొత్తం మన తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటారు. Hotel Ramada and Bangkok Palace all will filled with Telugu people specially. అందరూ పరిగెత్తుకొచ్చి రోడ్డు మీద భయంతో నిలబడిపోయారు.
ఓకే
తీవ్రత అనేది తెలియదండి. మీ మా కళ్ళ ముందు మాత్రం కొంచెం పొడుగైన భవనాలు ఊగుతుంటే మాత్రం భయం భయం బాగా భయపడిపోయాం. ఒక ముప్పై సెకండ్ల పాటు షేక్ అయ్యాయి భవనాలు. మా ఎదురుగా ఉన్న భవనం నుంచి అద్దాలన్నీ జారి పడిపోయాయి. అక్కడ ఏం జరిగిందో తెలియదు. అంబులెన్స్ అయితే వెళ్తున్నాయి.
ఓకే, ప్రస్తుతం మా దగ్గర కొన్ని విజువల్స్ ఉన్నాయి, బహుశా మీరు వాటి గురించి కూడా చెప్తూ ఉండుండొచ్చేమో అని నాకు అనిపిస్తోంది. బట్ ఇప్పుడు అక్కడ ఎంత ఇమీడియట్గా అధికార యంత్రాంగం రియాక్ట్ అయిందండి?
ఇక్కడ అధికార యంత్రాంగం it is fraction of seconds లో జరిగిందండి. తర్వాతనైతే అంబులెన్స్ పోయాయి. ఇక్కడ ఏ స్పాట్ కు వెళ్లే పరిస్థితి అయితే లేదు. మా చుట్టుపక్కల ప్రాంతాల్లో డ్యామేజ్ అనేది కొంచెం పాక్షికంగా ఉంది, కానీ ఇక్కడ చుట్టూ హెవీ బిల్డింగ్స్ ఉంటాయి కాబట్టి ఎక్కడ ఏం జరిగింది ఇంకా మాకు తెలియదండి. మాకు ఫ్లైట్ టైం అవుతుంది, మేము కూడా బయలుదేరే పనిలో ఉన్నాం కాబట్టి డ్యామేజ్ అయితే జరిగింది బాగానే. మా ఎదురుగా ఉన్న భవనమే చాలా భారీగా అద్దాలు పడిపోయాయి, కింద పడిపోయాయి.
ఓకే, సో ఇప్పుడు మీరున్న ప్రాంతం నుంచి మీరు మరి ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి అంతా ఓకేనా? Is it safe to travel?
What ever మేము మీ హోటల్కి వెళ్ళాలండి, అక్కడ నుంచి వెహికల్ వస్తుంది.
ఇప్పుడు కుదురుతుందా?
అక్కడ పరిస్థితి ఏందో తెలియదు. ప్రస్తుతానికి ట్రాఫిక్ జామ్ అయితే ఉంది. సడన్ గా ట్రాఫిక్ జామ్ మొదలైపోయింది, ఏమైందో తెలియదండి.
ఓకే, ఏమన్నా ప్రాణ నష్టం లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయంటారా మీరు చూసిన తీవ్రతను బట్టి?
ఉన్నాయి అంటున్నారండి కొన్ని తెలిసిన వాళ్ళు. ఇక్కడ లోకల్ కాల్స్, లోకల్ వాళ్ళు మాట్లాడుకునే దాన్ని బట్టి ఇక్కడైతే జరిగింది ప్రాణనష్టం ఉన్నట్టే అనిపిస్తుంది. అంబులెన్స్లు కూడా తిరుగుతున్నాయి.
సో మీరున్న ప్లేస్లో పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయన్నారు కదా, అంటే బేసికలీ అదంతా కమర్షియల్ ఏరియానా, రెసిడెన్స్ ఏరియానా, ఎలాంటిది?
It's completely completely commercial area అండి.
ఓకే, అవన్నీ కూడా
కాకపోతే ఏమైంది అంటే ఇక్కడ బిల్డింగ్లు చిన్న చిన్న బిల్డింగులు మా అంటే చిన్న సైజులో ఉండి పొడుగ్గా ఉన్న భవనాలు మాత్రం చాలా షేక్ అయిపోయాయి.
అంటే తక్కువ ఏరియాలో పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నవి.
పొడుగైన పొడుగైన భవనాలు మాత్రం ఊగడం క్లియర్ గా కనిపించింది. మా పిల్లలు వీడియోలు కూడా తీశారు.
ఓకే, సో ఇప్పుడు ఇప్పుడైతే భూ ప్రకంపనలన్నీ ఆగిపోయాయి.
ప్రస్తుతానికైతే అయిపోయాయండి.
ఎంతసేపు వచ్చి ఉంటుందండి భూకంపం? ఎన్ని సెకండ్ల పాటు?
మీ థర్టీ టు ఫార్టీ సెకండ్స్ వరకు ఉంటుంది అనుకుంటాండి.
ఓకే, బట్ ఆ ఫార్టీ సెకండ్స్లోనే చాలా బీభత్సం జరిగింది.
చాలా జరిగిందండి.
బట్ what you think, అంటే మళ్ళీ తిరిగి కోలుకోవడానికి ఎంత టైం పట్టే అవకాశం ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
నేను అంత రేంజ్లో అయిందని అనుకోవట్లేదండి. మయన్మార్లో అయింది అంటున్నారు, మళ్ళీ కోలుకునే అంత ఎక్కువ తీవ్రతలో ఉందని నేను భావించట్లేదు. ఎందుకు అంటే ఇక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ లేదండి, ఇక్కడ కన్స్ట్రక్షన్ బిల్డింగ్లు అటు తీరును బట్టి హెవీ బిల్డింగ్లు కదలలేదండి.
సో మీరు బ్యాంకాక్లో ఉన్నారు కదా.
చిన్న చిన్న చిన్నగా ఉండి పెద్దగా చాలా ఎక్కువగా ఉన్నాయి, కదిలినాయి బాగా.
ఓకే, సో బ్యాంకాక్లో యాక్చువల్లీ సెవెన్ పాయింట్ త్రీ తీవ్రత అని అన్నారు, మయన్మార్లో సెవెన్ పాయింట్ సెవెన్ ఇంకొంచెం ఎక్కువ తీవ్రతతో వచ్చిందని చెప్తూ ఉన్నారు.
అవునండి,
సో బ్యాంకాక్లో అయితే సిచ్యువేషన్ మీరు చెప్తున్న దాన్ని బట్టి సన్నగా ఉన్న బిల్డింగ్స్ అయితే ఎక్కువగా ఊగాయి.
అవునండి, అన్
ఎన్ని కూలి ఉంటాయి మీ కళ్ళ ముందు?
ఎక్కువగా ఊగాయి. ఇంకొకటి ఈ సాధారణ ప్రజల నివాసాలు వాటికి మాత్రం సేఫ్ అండి, ఏ ప్రాబ్లం లేదు.
ఓకే, ఫైన్.
ఈ మెయిన్ ఎస్పెషల్లీ అద్దాలతో నిర్మించిన బిల్డింగ్ డ్యామేజ్ ఎక్కువైనట్టు అనిపిస్తుందండి మా ఎదురుగా జరిగిన కొన్నింటిని చూస్తే. ఈ cement buildings and etcetera buildings మాత్రం కదలలేదు.
మీ కళ్ళ ముందు కూలిన బిల్డింగ్స్లో ఇప్పుడు ప్రస్తుతం రెస్క్యూ స్టార్ట్ అయిపోయిందా?
వెళ్ళాయండి, ఒక ఐదారు అంబులెన్స్లు అయితే వెళ్ళాయి, కానీ అక్కడికి వెళ్ళే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇక్కడ దూరం నుంచి కనిపిస్తాయి తప్ప we can't go there, road అవతలకు ఉన్నాయి అవి.
okay, సో దూరం నుంచి కూలిపోయిన బిల్డింగ్స్ కూడా మీకు స్పష్టంగా కనిపించాయి.
అవునండి,
ఓకే, మీరు మీరంతా సేఫ్గానే ఉన్నారు కదా అయితే?
అందరం సేఫ్గా ఉన్నామండి, by God grace.
Okay, take care అండి. Thank you so much Mallesh గారు.
Thank you, thank you.